అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఒక్క కంకికి 1000 గింజలు, ఎకరానికి 10 టన్నుల దిగుబడి. కొత్త వంగడం వచ్చేస్తుంది. అధిక దిగుబడినిచ్చే వరి వంగడం అభివృద్ధి దిశగా పరిశోధనలో. వరిలో కొత్త చరిత్ర దిశగా ప్రస్తుత రకంతో పోలిస్తే రెట్టింపు ఉత్పత్తి. 2027 డిసెంబర్లోగా అందుబాటులోకి తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆరుగాలం ఎంతో శ్రమపడి పండించిన పంట చివరికి చేతికొచ్చేసరికి తగిన దిగుబడి రాకపోవడంతో తీవ్ర నిరాశ చెందుతున్న రైతులందరూ. కానీ ఇకపై అలాంటి అవసరం ఉండకపోవచ్చు. మీకోసం భారత పరిశోధన సంస్థ శాస్త్రవేత్తలు కొత్త తరహా వంగడాన్ని అభివృద్ధి చేస్తున్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే చీడపీడలను తట్టుకుని వరి దిగుబడిని పెంచడమే కాకుండా సరికొత్త వంగడం అభివృద్ధి. ఒక ఎకరం భూమిలో సాధారణ రకం వరి విత్తనాలు వేస్తే ఇటీవల కాలంలో కంకికి 150 నుంచి 200 వడ్ల గింజలు దిగుబడి వస్తుంది. మొత్తం సుమారుగా 2 నుంచి 2.5 టన్నుల వరి దిగుబడి వస్తుంది. గత సంవత్సరం అక్టోబర్ నెలలో విడుదలైన డిఆర్ఆర్ ధాన్ 75, 76 రకాల్లో వరి కంకికి 450 నుంచి 500 గింజలు వస్తున్నాయి. వీటి ద్వారా 3.5 నుంచి 4.5 టన్నుల మేరకు దిగుబడి వస్తుంది. ఇన్స్టిట్యూట్ ఆఫ్ రైస్ రీసెర్చిలో దీనికి రెట్టింపు స్థాయిలో వరి కంకికి 1000 గింజలతో ఎకరానికి 10 టన్నుల మేరకు భారీ ఉత్పత్తి సాధించే దశగా ఈ కొత్త వంగడం సిద్ధమవుతుంది. కొత్త రకం వరి వంగడం వీటిపై ప్రాథమిక ప్రయోగాలు పూర్తయ్యాయి. తుది ఫలితాల అనంతరం మరో 2 సంవత్సరాల్లో ఈ రకం వంగడాలు అందుబాటులోకి తీసుకురానుంది. హైబ్రిడ్లో కాకుండా సాంప్రదాయ రకాల కలయిక ద్వారా ఈ సంస్థ సైంటిస్టులు కొత్త రకాన్ని సృష్టిస్తున్నారు. తక్కువ కాల వ్యవధిలో సాగయ్యే సన్న రకం తెగుళ్లను తట్టుకునే విధంగా ఉండటం వీటి ప్రత్యేకత. గ్లూకోజ్ శాతం తక్కువ ఉండే విధంగా దీన్ని రూపొందిస్తున్నారు. కంకికి 1000 గింజలతో ఎకరం విస్తీర్ణం గల భూమిలో 10 టన్నుల పండే వరి వంగడం 2027 డిసెంబర్ నాటికి అందుబాటులోకి తేవాలని సంకల్పించాం. దీనికి అనుగుణంగా పరిశోధనలు జరుగుతున్నాయి. కొత్త వంగడం వరిలో హిస్టరీ క్రియేట్ చేస్తుంది. ప్రస్తుతం చైనా దేశంలో హైబ్రిడ్ వరి ఎకరానికి 6 టన్నులు వస్తుంది. మేము రూపొందిస్తున్న వరి వంగడం దాన్ని అధిగమిస్తుంది. రైతులకు ఉత్పాదకతను, దేశానికి ఆహార భద్రతను కూడా రెట్టింపు చేస్తుంది. ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు ఇక్రిషాట్ రాపిడ్ రాగ్ మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా ఎదురవుతున్న అనేక రకాల సమస్యలకు సంపూర్ణ పోషక విలువలు కలిగిన చిరుధాన్యాలు మిలెట్స్ పరిష్కార మార్గంగా మారాయి. క్రమేణా మిలెట్లు వినియోగం పెరుగుతుండటం వల్ల రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఊదలు, సోమలు, అరికెలు మరింతగా వినియోగంలోకి తెచ్చేందుకు విస్తృతంగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇక్రిషాట్ అంతర్జాతీయ మెట్ట ప్రాంతాల పంటల పరిశోధన సంస్థ రాగులపై విస్తృత పరిశోధనలు చేసి ర్యాపిడ్ రాగి అనే పేరుతో ఓ కొత్త వంగడాన్ని అభివృద్ధి చేసింది. ప్రయోజనాలు ఎన్నో. మన దేశంలో జొన్న, సజ్జల తర్వాత మూడు అత్యంత ముఖ్యమైనటువంటి చిరుధాన్యంగా రాగి పంట గుర్తింపు పొందింది. పొరుగు రాష్ట్రమైన ఏపీలో 1,00,000 ఎకరాల్లో, తెలంగాణలో 13,000 ఎకరాల్లో సాగు అవుతుంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి వంగడాలతో పంటకాలం 135 రోజులుగా ఉండటంతో ఏడాదికి 2 పంటలు మాత్రమే సాధ్యమవుతున్నాయి.